ఇక్కడ ఎవరి రేస్ వాళ్ళదే. కానీ ఆ రేస్లో ఎప్పుడూ పక్క గ్రౌండ్లో ఏం జరుగుతుందో చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా కంటెస్టెంటే. ఆల్రెడీ రేస్లో ముందడుగేసిన ప్రభాస్ నెక్స్ట్ బరిలోకి దిగబోయే బన్నీకి ఓ ఛాలెంజ్ ఇచ్చారు. ఆల్రెడీ కేజీఎఫ్ సినిమా రిలీజ్ టైంలో కనిపించిన సీన్ ఇప్పుడు కల్కి రిలీజ్ తర్వాత కూడా రిపీట్ అవుతోందా అని గుసగుసలాడుకుంటున్నాయి film circles.
K G F cinema release అయినప్పుడు ఆ ఎలివేషన్స్ చూసి మతిపోయింది మేకర్స్కి. థియేటర్లలో ఈలల చప్పుడు నాన్ స్టాప్గా వినిపించాలంటే అభిమాన స్టార్కి ఈ రేంజ్లో హైప్ ఇవ్వాలి కదా అని మాట్లాడుకున్నారు. వెంటనే ఆ మాటను క్యాచ్ చేసిన సుకుమాస్టర్ పుష్పలో ఇంప్లిమెంట్ చేశారు. పుష్ప చూసిన అల్లు ఫ్యాన్స్కి కడుపు నిండిపోయింది. దానికి తోడు pan India range appreciation, national award అన్ని పండగ వాతావరణాన్ని తలపించాయి. అదే జోషులో సెకండ్ పార్ట్ రిలీజ్ చేస్తే చూసి తరిస్తామని ఎదురు చూడసాగారు. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ ఇచ్చారు డార్లింగ్ ప్రభాస్. ప్రభాస్ నటించిన కల్కి సినిమా రీసెంట్గా విడుదలై థౌజండ్ ప్లస్ క్రోర్స్ కలెక్షన్స్తో వారెవా అనిపించింది. ఈ ఏడాది నేషనల్ వైడ్ ఈ బెంచ్ మార్క్ను టచ్ చేసిన వన్ అండ్ ఓన్లీ సినిమా ఇప్పటిదాకా ఇదే. దీన్ని క్రాస్ చేయాల్సిన కంపల్సరీ సిచ్యువేషన్లో ఉన్నారు పుష్పరాజ్. కల్కి సినిమా చూశాక ఇప్పుడు పుష్ప సినిమా ఎలివేషన్స్, కొన్ని షార్ట్స్ విషయంలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయని ఫిల్మ్ నగర్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఎలాగైనా మినిమం వెయ్యి కోట్లు కొట్టి చూపించాలనే పట్టుదలతో పనిచేస్తోందట పుష్ప సీక్వెల్ యూనిట్. గతంలో కేజీఎఫ్ని చూసి సమయానికి తగ్గట్టు మారినట్టు ఇప్పుడు కల్కిని చూసి సుకుమార్ మారుతున్నారా అని మాట్లాడుకుంటున్నారు జనాలు.